మనందరికీ విష్ణు మొదటి అవతారం మత్స్యావతారం గురించి తెలుసు. ఒక రాజు, ఒక చేప, ఒక పెద్ద వరద. కథ ఇంతేనా? కాదు. మనకు తెలిసిన కథ వెనక ఇంకో పెద్ద కథ ఉంది. మనం సాధారణంగా వినే కథలో ఒక చాలా ముఖ్యమైన భాగం మిస్ అయింది. ఈరోజు మనం దాని గురించే మాట్లాడుకుందాం. ఒకవేళ ఆ మహాప్రళయం కథ కేవలం ప్రాణాలను కాపాడుకోవడమే కాకుండా ఈ సృష్టికి సంబంధించిన మొత్తం జ్ఞానం కోసం జరిగిన ఒక భీకరమైన యుద్ధం కథ కూడా అయితే? అవును, ఇది కేవలం ఒక సర్వైవల్ స్టోరీ కాదు. సృష్టికి పునాది లాంటి వేదాలను రక్షించడానికి జరిగిన పోరాటమన్నమాట. మరి ఆ పోరాటం ఎలా జరిగిందో వివరంగా చూద్దాం. విష్ణువు పది గొప్ప అవతారాలు అంటే దశావతారాల్లో మొదటిది మత్స్యావతారం. కాని దీన్ని చాలామంది తప్పుగా అర్థం చేసుకున్నారు. దీని వెనుక మనలో చాలామందికి తెలియని ఎన్నో రహస్యాలున్నాయి. వాటినిప్పుడు తెలుసుకుందాం. మనం ఈ కథలోకి వెళ్లే ముందు దశావతారాలు అంటే ఏంటో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. లోకంలో ధర్మం దెబ్బతిన్న ప్రతిసారి దాన్ని మళ్లీ నిలబెట్టడానికి విష్ణు భూమిమీద ఏదో ఒక రూపంలో అవతరిస్తాడు. ఆ పది ప్రధాన అవతారాలనే దశావతారాలు అంటాం. ఈ మత్స్యావతారం ఆ పరంపరలో మొదటిది. సరే, మరి ఈ కథ ఎలా మొదలైంది? అంత ప్రశాంతంగా లేదు, ఒక పెద్ద సంఘర్షణతో మొదలైంది. అసలు విష్ణువు అవతారం ఎత్తాల్సిన అవసరం ఎందుకొచ్చింది అంటే, ఒక రాక్షసుడు జ్ఞానాన్ని దొంగిలించడమే కారణం. సృష్టి చక్రంలో ఒక కల్పం ముగిసే సమయమది. సృష్టికర్త అయిన బ్రహ్మ బాగా అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్నారు, అంటే గాఢ నిద్రలో ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో విశ్వం చాలా బలహీనంగా ఉన్నప్పుడు ఆయన శ్వాస నుండి హయగ్రీవుడు అనే ఒక రాక్షసుడు పుట్టుకొచ్చాడు. ఇతని రూపం చూడటానికి చాలా విచిత్రంగా ఉంటుంది. శరీరం మనిషిదే, తల మాత్రం గుర్రం తల. అయితే ఈ హయగ్రీవుడు ఏదో చిన్న చితికా దొంగతనం చేయలేదు. ఏకంగా ఈ సృష్టికి మూలమైన జ్ఞానాన్ని, అంటే నాలుగు పవిత్ర వేదాలనే దొంగిలించాడు. ఇది విశ్వం ఉనికికే పెద్ద ప్రమాదం అన్నమాట. అయితే ఇక్కడ ఒక కన్ఫ్యూషన్ రావచ్చు. హయగ్రీవుడు అనే పేరు వినగానే మనకు జ్ఞానానికి దేవుడిగా పూజించే విష్ణు స్వరూపం గుర్తుకొస్తుంది కదా? అవును, ఆ దైవం వేరు, ఈ రాక్షసుడు వేరు. వేదాలను దొంగిలించినవాడు అసురుడైన హయగ్రీవుడు. మనం పూజించేది విష్ణువు అవతారమైన జ్ఞానప్రదాత అయిన హయగ్రీవుడిని. సో ఈ ఇద్దరూ వేరువేరు అని గుర్తుపెట్టుకోవాలి. సరే, వేదాలను దొంగిలించిన తరువాత ఆ రాక్షసుడు ఏం చేశాడు? విష్ణువు తనని వెతుక్కుంటూ ఖచ్చితంగా వస్తాడని వాడికి తెలుసు. అందుకే ఆ వేదాలను విష్ణువు నుండి దాచడానికి భూమిమీద ఉన్న ఆదిమ సముద్రం లోపల అగాధంలోకెళ్ళి దాక్కున్నాడు.
ఇప్పుడు కథలో రెండో భాగం మొదలవుతుంది. ఈ కాస్మిక్ డ్రామా భూమి మీదకి షిఫ్ట్ అవుతుంది. ఇక్కడ మనకొక ధర్మపరుడైన రాజు పరిచయమవుతాడు. మానవాళిని కాపాడటంలో ఈయనే కీలక పాత్ర పోషిస్తాడు.
ఆ సమయంలో భూమిమీద సత్యవ్రతుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆయన చాలా భక్తిపరుడు, గొప్ప విష్ణుభక్తుడు. ఎలాగైనా సరే విష్ణువు దర్శనం చేసుకోవాలని ఒకే పట్టుదలతో కేవలం నీళ్లు మాత్రమే తాగుతూ చాలా తీవ్రమైన తపస్సు చేస్తున్నాడు. ఆయన భక్తికి మెచ్చి విష్ణువాయనకు సహాయం చేయాలనుకున్నాడు.
ఒకరోజు సత్యవ్రతుడు నదిలో సంధ్యావందనం చేస్తున్నాడు. నీటిని దోసిలిలోకి తీసుకున్నప్పుడు ఒక చిన్న చేపపిల్ల ఆయన చేతిలోకి వచ్చింది. దాన్ని తిరిగి నీళ్లలోకి వదలబోతుంటే ఆశ్చర్యం! ఆ చేపపిల్ల మాట్లాడటం మొదలుపెట్టింది. రాజా, దయచేసి నన్ను సముద్రంలోకి వదలొద్దు. పెద్ద చేపలు నన్ను తినేస్తాయి. నన్ను రక్షించు అని వేడుకుంది.
శరణుకోరిన వారిని రక్షించడం రాజు ధర్మం కదా. అందుకే సత్యవ్రతుడు ఆ చేపను తనతోపాటు తన కమండలంలో వేసుకుని తీసుకువెళ్లాడు. కాని అసలు అద్భుతం ఇక్కడే మొదలైంది. ఒక్క రాత్రిలో ఆ చేప కమండలం పట్టనంత పెద్దగా పెరిగిపోయింది. తర్వాత దాన్ని ఒక కుండలో వేశాడు, అది కూడా సరిపోలేదు. చెరువులో వదిలాడు, చెరువు కూడా చిన్నదైపోయింది. దాని పెరుగుదల చూసి రాజుకర్థమైంది, ఇది సాధారణ చేప కాదని.
ఆ చేప తన అసాధారణ పెరుగుదలతో తాను సామాన్యమైన జీవిని కాదని రాజుకు తెలియచేసింది. చివరికి రాజు దాన్ని సముద్రంలో విడిచిపెట్టడానికి తీసుకెళ్లినప్పుడు ఆ చేప తన నిజ స్వరూపాన్ని, తన అసలు ఉద్దేశ్యాన్ని వెల్లడించింది. అదే మహాప్రళయం యొక్క భవిష్యవాణి. రాజు ఆ చేపను చూసి, నువ్వు సామాన్యుడివి కాదు, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడివే అని గ్రహించి నమస్కరించాడు. వెంటనే ఆ చేప తన నిజరూపాన్ని చూపించింది. అదే సగం మనిషి సగం చేపరూపంలో ఉన్న విష్ణువు యొక్క మత్స్యావతారం. మత్స్యావతారంలో ఉన్న విష్ణువు సత్యవ్రతుడితో ఇలా చెప్పాడు: ఇంకో ఏడు రోజుల్లో ఈ ప్రపంచం మొత్తం జలమయం కాబోతోంది. ఒక మహాప్రళయం రానుందని చెప్పి జీవాన్ని కాపాడటానికి కొన్ని సూచనలు ఇచ్చాడు. ఒక పెద్ద నావను కట్టమని, ప్రతి మొక్క విత్తనాలను, ప్రతి జంతువు జతలను, సప్తఋషులను అందులోకి ఎక్కించమని చెప్పాడు. అన్నింటికన్నా ముఖ్యంగా సర్పరాజైన వాసుకిని మర్చిపోవద్దని చెప్పి అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు.
ఇక్కడ సత్యవ్రతుడు నావను సిద్ధం చేసే పనిలో ఉండగా విష్ణువు తన అసలైన పనిని పూర్తిచేయడానికి వెళ్ళాడు. అదే హయగ్రీవుడు దొంగిలించిన వేదాలను తిరిగి తీసుకురావడం. మహామత్స్య రూపంలో ఉన్న విష్ణువు నేరుగా సముద్ర గర్భంలోకి వెళ్ళాడు. ఆ అగాధంలో దాక్కున్న హయగ్రీవుణ్ణి వేటాడటం మొదలుపెట్టాడు. లక్ష్యమొక్కటే, వేదాలను తిరిగి సంపాదించడం.
సముద్రం అడుగున ఆ చిమ్మచీకటిలో విష్ణు అవతారానికి ఆ రాక్షసుడికి మధ్య భీకరమైన యుద్ధం మొదలైంది. అది ఒకటి రెండు రోజులు కాదు, చాలా రోజులపాటు ఆ యుద్ధం సాగింది. సృష్టి జ్ఞానం కోసం జరిగిన పోరాటమది.
సముద్రం లోపల ఈ యుద్ధం జరుగుతుండగా పైన భూమిమీద పరిస్థితి ఎలా ఉందంటే, విష్ణువు చెప్పినట్టే మహాప్రళయం మొదలైంది. ఏకధాటిగా వర్షాలు కురిసి భూమి మొత్తం నీటితో నిండిపోయింది. ఎటు చూసినా నీరే, భూమి అనేదే కనిపించడం లేదు. ఆ మహాసముద్రంలో సత్యవ్రతుడి నావ మాత్రమే అలలపై తేలుతోంది. ఇప్పుడు మనం కథ చివరి అంకానికొచ్చేశాం. కింద సముద్రంలో వేదాల కోసం యుద్ధం, పైన నావలో జీవాన్ని కాపాడే ప్రయత్నం. ఈ రెండు కథలు ఇప్పుడు కలుస్తాయి. ప్రపంచం ఎలా రక్షించబడిందో చూద్దాం.
రోజుల తరబడి జరిగిన ఆ భీకరమైన యుద్ధంలో చివరికి విష్ణువే గెలిచాడు. హయగ్రీవుణ్ణి సంహరించి పవిత్రమైన వేదాలను తిరిగి స్వాధీనం చేసుకున్నాడు. ఇప్పుడు జ్ఞానం సురక్షితంగా ఉంది.
వేదాలను సంపాదించిన తర్వాత విష్ణువు నీటిపైకి వచ్చాడు. అక్కడ ప్రళయంలో చిక్కుకున్న సత్యవ్రతుడి నావను చూశాడు. వెంటనే సర్పరాజైన వాసుకిని ఒక తాడులాగా ఉపయోగించి ఆ నావను తన కొమ్ముకు కట్టి ఆ భయంకరమైన తుఫాన్లో ఎన్నో సంవత్సరాలపాటు లాగుతూ హిమాలయాల దగ్గర ఒక సురక్షితమైన ప్రదేశానికి చేర్చాడు. వరదలన్నీ తగ్గి భూమి మళ్లీ కనిపించటం మొదలయ్యాక విష్ణువు ఆ నావను హిమాలయాల దగ్గర ఆపాడు. తన నిజరూపంలో సత్యవ్రతుడికి దర్శనమిచ్చి, ఇకపై ఒక కొత్త యుగం మొదలవుతుంది, ఇక్కడి నుండి మానవ సృష్టిని నువ్వే కొనసాగించాలి అని ఆశీర్వదించాడు. ఆ తరువాత ఆ వేదాలను తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. చూశారుగా, ఇది కేవలం ఒక వరద కథ కాదు. ఇది జ్ఞానాన్ని, సృష్టి రహస్యాలను కాపాడటానికి జరిగిన ఒక గొప్ప యుద్ధం. మొదటి అవతారం కథే ఎంత ఆసక్తికరంగా ఉంటే, మరి విష్ణువు యొక్క రెండవ అవతారం కథ ఎలా ఉంటుందో ఊహించుకోండి.